ఈరోజు మనం లలితా సహస్రంలోని మరొక 20 పదాల అర్థాలు తెలుసుకుందాం. మహాపాశుపతాస్తాగ్ని నిర్దగ్ధాసుర సైనిక, రాక్షసుల సైన్యాలను అగ్నిలో కాల్చిన ఆమె. క్షిపణి మహా ఆసుపత. కామేశ్వరాస్త నిర్దగ్ధ సభండాసుర శూన్యక, భండాసురుని మరియు అతని రాజధాని శూన్యకను కాల్చి నాశనం చేసి కే ఆమేశ్వర క్షిపణితో. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవసంస్తుత వైభవ, బ్రహ్మ విష్ణు శివులచే అనేక శక్తులను కీర్తించబడిన ఆమె మరియు ఇతర దేవుళ్ళు. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి, కామదేవుడికి ప్రాణమిచ్చే ఔషధంగా మారిన ఆమె. ప్రేమకు సంబంధించిన శివుని అగ్నికి కాలి బూడిదైన కన్ను. శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపాముఖ పంకజ, ఆమె కనుల ముఖం శుభప్రదమైన వాగ్భావకట. పంచదశి మంత్రంలోని అక్షరాలు. కంఠాదా కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి, ఆమె మెడ నుండి నడుము వరకు ఉన్న ఆమె రూపం మధ్యకూట. శక్తికూటైక తాపన్న కట్యతో భాగధారిణి, నడుము కింద రూపం ఉన్న ఆమె శక్తికూట. పంచదశాక్షరి మంత్రంలోని 4 అక్షరాలు. మూలమంత్రాత్మిక, మూలమంత్రం యొక్క స్వరూపిణి అయిన ఆమె. పంచాక్షరి మంత్రం. మూలకూట త్రయ కలేవర, ఆమె శరీరం 3 భాగాలతో తయారయ్యింది. పంచదక్షరి మంత్రం. కులామృతైక రసిక, కులం అని పిలువబడే అమృతాన్ని ప్రత్యేకంగా ఇష్టపడే ఆమె. కుల సంకేత పాలిని, తెలిసిన యోగ మార్గం యొక్క ఆచార నియమావళిని రక్షించే ఆమె. కులంగా కులంగన, మంచిగా జన్మించిన. కులాంతస్థ, కుల విద్యలో నివసించే ఆమె. కౌలిని, కులానికి చెందిన ఆమె. కులయోగిని, కులాలలో దేవత అయిన ఆమె. అకుల, కుటుంబం లేని ఆమె. సమయాంతస్థ, సమయ లోపల నివసించే ఆమె. సమయాచార తత్పర, సమయ పూజా విధానం పట్ల అనుబంధం ఉన్న ఆమె. మూలాధారక నిలయ, ఆమె ప్రధాన నివాసం మూలాధారం. బ్రహ్మగ్రంథి విభేదిని, బ్రహ్మబంధాన్ని ఛేదించేది ఆమె.